పేద ప్రజలకు నిజమైన ఆస్తి వారి బిడ్డలు ఉన్నత చదువులు చదువుకుని జీవితంలో స్థిరపడినప్పుడేనని ఒంగోలు ఎమ్మెల్యే బాలినేని శ్రీనివాసరెడ్డి అన్నారు. చిన్నారులకు ఉన్నత చదువు అందించడానికి నాడు -నేడు ద్వారా కార్పొరేట్ స్కూళ్లకు ధీటుగా ప్రభుత్వ బడులను రూపొందించడం ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డికే దక్కుతుందన్నారు. నగరంలోని 16వ డివిజన్లో ఎమ్మెల్యే బాలినేని శ్రీనివాసరెడ్డి ఎన్నికల ప్రచారం నిర్వహించారు. బాలినేని రాక సందర్భంగా స్థానిక ప్రజలు స్వాగతం పలికారు. ప్రజలను ఆప్యాయంగా పలకరిస్తూ వారి యోగక్షేమాలను అడిగి తెలుసుకుంటూ ప్రచారం చేశారు. డివిజన్లోని ప్రభుత్వ బడిని కార్పొరేట్ స్కూల్స్ కు దీటుగా ఏర్పాటు చేయడం జరిగిందని తెలిపారు. పేదవాడు ఆర్థిక ఇబ్బందులతో జీవించకూడదన్న లక్ష్యంతో సంక్షేమ పథకాలను ప్రవేశపెట్టారని, సీఎం అమలు చేస్తున్న పథకాలతో ప్రజలు సంతోషంగా ఉన్నారన్నారు. సంక్షేమ రాజ్యం మళ్లీ రావాలంటే మళ్లీ ముఖ్యమంత్రిని జగన్మోహన్ రెడ్డిని చేసుకోవాలన్నారు. కార్యక్రమంలో కార్పొరేటర్ శ్రీరామ్ నాగభూషణం, డివిజన్ అధ్యక్షుడు భాస్కర్, స్థానిక నాయకులు కృష్ణారెడ్డి, అడపాల రాము, రామ్మోహన్, రోసయ్య, సురేష్, వంశీ, నాగరాజు, శివ, చక్రవర్తి, చెన్నకేశవులు, శివ, వైసీపీ నాయకులు గొర్రెపాటి శ్రీనివాసరావు, మాజీ ఎమ్మెల్యే కసుకుర్తి ఆదన్న, సురేష్ నాయుడు, లీలాకుమారి, మరియమ్మ, బడుగు ఇందిర తదితరులు పాల్గొన్నారు.
ఆశీర్వదించండి. మన గుర్తు ఫ్యాన్ గుర్తు, గుర్తు ఫ్యాన్ గుర్తు. బాలినేని శ్రీనివాసరెడ్డి గారు, మన గుర్తు ఫ్యాన్ గుర్తు, మన గుర్తు ఫ్యాన్ గుర్తు. మన ఇంటి ముందుకే వాసన వచ్చాడమ్మా.
నాడు నేడుతో పనులు జరుగుతా ఉన్నాయి, స్కూళ్ళు మారుతా ఉన్నాయి.
శ్రీనివాసరెడ్డి గారు మన ఇంటి ముందు వచ్చున్నాడు. మీరిద్దరిని ఆశీర్వదించి ఓటు వేసి గెలిపించవలసిందిగా మనం చేస్తున్నాం. జై వాసన్న, ఫ్యాన్ గుర్తుకే మన ఓటు ముద్ర.
ముందుకు వచ్చారమ్మా, ఆశీర్వదించండి. ఒంగోలు ఎమ్మెల్యే బాలినేని శ్రీనివాసరెడ్డి గారు మనం చేస్తున్నా. జై వాసన్న, జై వాసన్న, ఓటు ముద్ర గెలిపించవలసిందిగా మనం చేస్తున్నాం. జై వాసన్న. ధన్యవాదాలు.
రెడ్డి
అత్యధిక మెజారిటీ గుర్తుకే మన ఓటు ముద్ర. రండి మా జై వాసన్న. ప్రజలందరికీ జై వాసన్న. వాసన్న నాయకత్వం, జై వాసన్న.
మొత్తం ప్రజలందరూ కూడా చొక్కా మడతేసి బాబుకున్న
మన గుర్తు ఫ్యాన్ గుర్తు. మన అభ్యర్థి ఒంగోలు బాలినేని శ్రీనివాసరెడ్డి గారు ఎమ్మెల్యేగా పోటీ చేస్తున్న మన 16వ డివిజన్ ప్రజలందరూ ఓటు వేసి గెలిపించవలసిందిగా మనం చేస్తున్నాం. మన ఒంగోలు అభ్యర్థి బాలినేని శ్రీనివాస 3వ తేదీ మన గుర్తు మన వాసన్న వచ్చున్నాడు. ప్రతి ఒక్కరు మన మధ్యన వాసన ఉన్నాడమ్మా.
శ్రీనివాసరెడ్డి గారు అడుగుతున్నారు,
ప్రతి ఒక్కరు
పోటీ చేస్తున్నారు. మిమ్మల్ని అందరినీ దయచేసి మీ అమూల్యమైన ఓటు ఫ్యాన్ గుర్తుకు వేయాలని మరి వాసన అడుగుతున్నారు. ప్రతి పేద మహిళకి మరి ఎవరికి.
మరి వాసన్న అంటే ఎవరికి తెలియని వాళ్ళు లేరు. ఇప్పటికి 5 సార్లు ఎమ్మెల్యేగా మరి పోటీ చేసి గెలిపింది. మరి వాసన్న మన ఇంటికి వస్తున్నారు, మీ అందరూ కూడా ఓటాడడానికి వస్తున్నారు. ఖచ్చితంగా మీ అమూల్యమైన ఓటుని ఫ్యాన్ గుర్తుపై వేసి వాసన అత్యధిక మెజార్టీతో గెలిపించమని ప్రార్థించడానికి వస్తున్నారమ్మా. మీరందరూ కూడా మరి ఒక్కసారి బయటకు వచ్చి మీ యొక్క మద్దతును తెలపవలసిందిగా కోరుతున్నాము. అందరూ కూడా బయటికి రండమ్మా. మరి వాసన మిమ్మల్ని ఓటాడడానికి వచ్చి ఉన్నారు. మరి ఈ రోజున ఒంగోలు ఇంత డెవలప్మెంట్ అవడానికి కార్యక్రమం బాధ్యత ఉంది. అలాగనే మరి మన జగనన్న, అలాగనే ఎంపీగా మరి చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి మీ ముందుకి వస్తున్నటువంటి వాసనను ఆశీర్వదించవలసిందిగా కోరుతున్నాము. మరి 16వ డివిజన్ అంటేనే వాసనకి ఎంతో ఇష్టమైన డివిజను. మీ అందరి యొక్క మరి ఆకాంక్ష మేరకు ఖచ్చితంగా మీ యొక్క డివిజన్ యొక్క అభివృద్ధి కావాలంటే ఖచ్చితంగా మరి వాసన గెలవాల్సిన అవసరం ఎంతైనా ఉంది. కాబట్టి ఇప్పటికే అనేక రకాలుగా అభివృద్ధి చేసినటువంటి డివిజన్ ఇంకా అభివృద్ధి చెందాలి అని అంటే మరి వాసన గెలవాలమ్మా. వాసన ఓటు కోసం ఆడడానికి మీ ఇంటి ముందుగా వస్తున్నారు. దయచేసి అందరూ కూడా మీ మద్దతును తెలపాల్సి.